Hello అండి, అందరికీ నమస్కారం. మన Sreedevii Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. సో ఈరోజు రీడింగ్ ఆ Divine నుంచి మీకు అర్జెంట్ మెసేజ్ వస్తుంది. సో ఏం ఆ Divine ఏం మెసేజ్ ఇస్తుంది మీకు అనేది చూద్దాము. అర్జెంట్ మెసేజ్ పంపిస్తుంది. సో మీ లైఫ్లో ఎనీ చేంజెస్ ఉన్నాయా, లేకపోతే ఎనీ ఎనీథింగ్ ఏమైనా హ్యాపెన్స్, ఎనీ ఏమైనా జరగబోతోందా మీ లైఫ్లో, ఎందుకు అర్జెంట్ మెసేజ్ ఇవ్వాలి అని అనుకునింది ఆ Divine చూద్దాము. మీకు ఎనీథింగ్ ఆ గైడెన్స్ రావచ్చు, రావాలని ఉంది అంటే చాలామంది ఏంజల్స్ని, ఇది Divine Message, సో ఏంజల్స్ని ఎక్కువ అనుకుంటూ ఉంటారు. ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి, ఫెదర్స్ కనిపిస్తూ ఉంటాయి. సో ఏమైనా ఇండికేషన్ వస్తూ ఉంటుంది. అలాంటి వాళ్లకు ఏదైనా యూనివర్సు వాళ్ళకి మెసేజ్ పంపించాలి అని అనుకుంటుంది. సో అలాంటప్పుడు ఇలా మా ద్వారా మీకు వచ్చేటట్టు చేస్తుందండి. సో అందుకని ఇప్పుడు మీకు అర్జెంట్ మెసేజ్ ఏంటి ఆ యూనివర్స్ నుంచి, ఆ యూనివర్స్ నుంచి, ఆ Divine నుంచి మీకు అర్జెంట్ మెసేజ్ ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం మనము. సో యూనివర్స్ ఏంటి అర్జెంట్ మెసేజ్ మన వ్యూవర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి అడ్వ అర్జెంట్ మెసేజ్ ఏం వస్తుంది, ఏం గైడెన్స్ ఇస్తున్నావు నువ్వు, వాళ్ళ లైఫ్ ఎట్లా టర్న్ కాబోతుంది, వాళ్ళ లైఫ్లో ఏం జరగబోతుందని అర్జెంట్ మెసేజ్ పంపిస్తున్నావు చూద్దాము. అంతకన్నా ముందు తప్పకుండా ఈ వీడియో మీరు మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి మీరు. అలాగే ఈ ఎనర్జీస్ని ఎక్స్చేంజ్ చేసుకోవాలంటే కమెంట్ చేయాలి, లైక్ చేయాలి వీడియోస్ని. సో అప్పుడు ఎనర్జీస్ మీకు కనెక్ట్ అవుతాయండి. నా ఇంట్యూషన్, నా ఎనర్జీస్, ఈ మీ ఎనర్జీస్ ఈ వీడియోకి కనెక్ట్ అవుతుంది. సో సో మీరు తప్పకుండా లైక్ చేయండి. అలాగే పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అన్నీ పెట్టాను, డిస్క్రిప్షన్లో చూసి ఒకసారి చదివి మీకు నచ్చితే తప్పకుండా నన్ను కాంటాక్ట్ చేయండి. అది వాట్సాప్ మెసేజ్ చేయండి, ఓకేనా? సో ఇప్పుడు చూద్దాము అర్జెంట్ మెసేజ్ ఏంటి, ఆ యూనివర్స్ మీకు ఏం అర్జెంట్ మెసేజ్ పంపిస్తుంది, మీ లైఫ్లో ఏం జరగబోతుంది అనేది చూద్దాం. Okay, patience. Okay, patience, leaderships, leadership, pleasure. Okay, nice. New beginnings, adventurous, so miracles, nice.
చూడండి, పొటెన్షియల్ వచ్చింది. సో మీకు ఏం జరగబోతుంది అంటే లైఫ్లో, అందుకేనండి సడన్గా అర్జెంట్ మెసేజ్ అని వచ్చింది. మీ లైఫ్లో అన్నీ సడన్ సర్ప్రైజెస్ అండి, మిరాకిల్స్ రాబోతున్నాయి. మిరాకిల్స్, అడ్వెంచర్స్, అడ్వెంచర్స్ చేయబోతున్న అడ్వెంచర్ అడ్వెంచర్ అంటే మీరు ఇన్నాళ్ళు వెయిట్ చేసిన దానికి సహనంగా చాలా వెయిట్ చేశారండి. పేషెన్స్, మీరు ఇన్నాళ్ళు చాలా ఎదురు చూస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు. దేనికోసమో మీరు ఒక మనసులో కోరిక పెట్టుకున్నారు, దానికోసమో లేకపోతే ఏదైనా ఒక సమస్య చాలా రోజుల నుంచి మిమ్మల్ని వేధిస్తుంది, ఆ సమస్య తీరుతుందా లేదా అని చాలా బాధపడుతున్నారు. ఆ సమస్య తీరిపోతుంది. మీ మీ లైఫ్లో మీ సహనానికి ఇంకా ఎండింగ్ వచ్చింది, ఎండ్ వచ్చేసింది, ముగింపు వచ్చేసింది. మీ సహనానికి, మీ ఓర్పుకి, మీరు ఎంతకాలం వెయిట్ చేసిండే దానికి ఇప్పుడు ఎండింగ్ వచ్చేసింది. మీరు ఫ్రీగా మీరు ఎగిరిపోతారు, మీ లైఫ్లో మీరు హాయిగా ఎగురుతారు. అంటే తేలికగా ఎగిరేంత శక్తి వచ్చేస్తుంది మీకు. ఇన్నాళ్ళు ఒక చోట స్టక్ అయిపోయి ఉంటారు, ఒక చోట బాధపడుతూ ఎంతకని నేను వెయిట్ చేయాలి, ఎంతకని ఉండాలి, ఓపికగా వెయిట్ చేస్తున్నాను, ఈ ఎప్పుడు నాకు ఈ సహనానికి ముగింపు వచ్చేది, ఇంతవరకు వెయిట్ చేస్తూనే ఉన్నాను, సహనంగా ఉన్నాను, సహనంగా ఓర్పుగా ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నాను అని అనుకుంటే అనుకుంటా ఉంటారు. సో మీకు ఇప్పుడు మీ సహనానికి ఎండింగ్ వచ్చేసింది, మీరు అనుకోండేది నెరవేరిపోతుంది. లీడర్షిప్, సో సో లీడర్షిప్ మీకు మంచి ఏదో ఎదుగుదల వస్తుందండి, మీ లైఫ్లో ఎదుగుదల వస్తుంది. ఒక ఒక టాప్ లెవెల్కి వచ్చి ఒక పదవిని చేపట్టబోతున్నారు మీరు. ఆ దాంట్లో లీడర్షిప్ అనేది వస్తుంది, లీడర్గా ఉండబోతున్నారు, ఒక హెడ్గా ఉండబోతున్నారు. ఒక కంపెనీకి హెడ్ కావచ్చు, లేకపోతే ఒక పదవికి హెడ్ కావచ్చు, ఇంకా ఏదైనా సంథింగ్ మీ లైఫ్లోకి రాబోతూ ఉండవచ్చు. ఇక్కడ చూడండి, గ్లో అనేది వస్తుంది, స్టార్ లాగా గ్లో అనేది వెలుగుతూ ఉంటారండి. సో ఇన్నాళ్ళ నుంచి మీరు ఎదురు చూస్తున్న ఎదురు చూపులు అనేవి మీకు నిజం అవ్వబోతున్నాయి, నిజం అవ్వబోతున్నాయి. మీ మీ హ్యాపీనెస్ మీరు ఇంకా ఎవరితో పంచుకోవాలి? మీకు యూనివర్స్ చూడండి, యూనివర్స్ ఫుల్గా మీకు సపోర్ట్ ఇస్తుంది. యూనివర్స్లో మీకు అంతా యూనివర్స్ గురించి వచ్చింది చూడండి. ఇక్కడ ఇక్కడ చూస్తే ఇక్కడ ప్లెజర్ ప్లెజర్ అని వచ్చింది, హ్యాపీనెస్. మీకు మీకు ఇంతవరకు మీకు దారి తెలియకుండా, దారి తోచకుండా, ఎక్కడ నా గమ్యం ఏది, నా గమ్యం ఏది, నేను ఎట్లా వెళ్ళాలి, నేను ఎక్కడికి పోవాలి, ఎక్కడ ఉండాలి, నా గమ్యం ఏంటి, నేను ఎక్కడికి రీచ్ కావాలి అని మీకు ఒక రకమైన సందిగ్ధం ఉంటుంది, కన్ఫ్యూజన్ ఉంటుంది. ఇప్పుడు భగవంతుడు ఆ యూనివర్స్ మీకు ఒక దారి ఏర్పరిచినాడు. నీ దారి ఇదే, నీకు సక్సెస్ దారి, ప్లెజర్, సంతోషకరమైన దారి ఇది. నువ్వు ఇప్పుడు అన్నీ సాధిస్తున్నావు, నీ లైఫ్లోకి ఇంకా మంచి అబండెన్స్ రాబోతుంది సో అని భగవంతుడు మీకు మెసేజ్, ఈ అర్జెంట్ మెసేజ్. అందుకేనండి మీరు ఒకవేళ నాకు తెలిసి చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఇంకా నాకు ఇది ఇంతే, నాకు రాదు, నేను ఇంకా ఈ ఈ లైఫ్ వద్దు నాకు అని అనుకుంటూ ఉండేవాళ్ళు ఎవరైనా ఉన్నారేమో. అందుకే భగవంతుడు నా ద్వారా మీకు అర్జెంట్ మెసేజ్ని పంపించినాడు. సో భగవంతుడు మీకు చాలా మేము మీ గురించి ఎక్కువగా అనుకున్నారండి. Divine, ఆ యూనివర్స్ మీ గురించి ఎక్కువగా థింక్ చేస్తున్నారు. సో అందుకే మీకు ఆ యూనివర్స్ నుంచి అర్జెంట్ మెసేజ్ అని వచ్చింది. సో హ్యాపీనెస్, ప్లెజర్ ప్లెజర్ అనేది మీకు రాబోతుంది. మంచి దారి ఏర్పరిచినాను నేను నీకు, నువ్వు మంచి అక్కడ అక్కడ ఉండే అదృష్టాన్ని అందుకునేదానికి నేను ఒక దారి ఏర్పరిచినాను. స్టెప్స్ స్టెప్స్ వేసి మరి ఏ అట్లా కూడా కాదు, ఏదో జారుతూ పడినట్టు ముళ్ళ దారి కూడా కాదు, మంచిగా స్టెప్స్ వేసి దారి ఏర్పరిచినాడు. ఆ దారి నిండా పూలు, పూల దారి, పూల పూలు సైడ్ కూడా పూలతో మంచి సువాసనతో అందమైన ఆనందమైన కళ కళగా ఉండే పూలు, అందమైన పూలతో పచ్చని నేచర్తో మీకు దారి ఏర్పరిచినాడు భగవంతుడు. సో ప్లెజర్, ఆ రూట్ అంతా, ఆ రోడ్ అంతా కూడా మీకు సంతోషకరంగా మీరు వెళ్తారు ఆ దానిలో నుంచి. సో న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇన్నాళ్ళ నుంచి మీరు కష్టపడిండే కష్టమంతా కూడా తీరిపోతుందండి. ఇన్నాళ్ళ నుంచి వెయిట్ చేస్తున్నారు, చాలా వెయిట్ చేస్తున్నారు. ఎంతగా వెయిట్ చేస్తున్నారంటే ఎప్పుడు నాకు వచ్చేది, నాకు ఎప్పుడు వస్తుంది, నాకు నా టైం ఎప్పుడు వస్తుంది, నా టైం వచ్చినప్పుడు నేను సాధించాలా, నాకంటూ ఒక టైం రావాలా, అప్పుడు నా నా టాలెంట్ ఏంటో నేను చూపిస్తాను అని ఎదురు చూస్తుండే వాళ్ళకి ఇప్పుడు ఇప్పుడు మీ టైం అనేది వచ్చిందండి మీకు. అందుకే న్యూ బిగినింగ్స్ అనేవి వస్తున్నాయి. సో మీరు తొందరలో మీ గోల్కి రీచ్ అవుతారు, మీరు అనుకోండి సాధించబోతున్నారు. మీ హ్యాపీనెస్ అనేది మీకు ఇంకా మీరు అంత హ్యాపీనెస్ను పొందబోతున్నారు. సో అది ఎంతగా ఉందంటే అంత మిరాకిల్స్తో జరుగుతుందండి. అది మిరాకిల్స్ జరగబోతున్నాయి మీ లైఫ్లో. Happiness, leadership, miracles, pleasure, new beginnings అన్నీ కూడా పాజిటివ్సేనండి. అన్నీ పాజిటివ్సే వచ్చినాయి. సో ఇంతకాలం మీరు ఎదురు చూస్తుండే ఎదురు చూపు నిజ నిజమైపోతుంది. అడ్వెంచర్స్ అడ్వెంచర్స్ మీరు చేస్తారండి. ఆ అడ్వెంచర్స్ ఎలా ఉంటాయంటే మీకు మీరే నమ్మలేరు, మీరే నమ్మలేరు. నేనేనా ఇదంతా చేస్తూ ఉండేది, నేనే ఇవన్నీ చేసినానా, నేనే ఇవన్నీ సాధించినానా, నాకు ఇంత ఇంతగా ఇంత మంచి టాలెంట్ ఉందా అనేసి మీరే ఆశ్చర్యపోయేంత లెవెల్కి మీరు ఎదుగుతారు. అంత అడ్వెంచర్స్ చేస్తారు. సో అట్లాంటి చాలా మంచిగా ఉంటుంది మీ లైఫ్. పొటెన్షియల్, మంచి పొటెన్షియల్ పెడతారండి మీరు. దాంట్లో శక్తిని, మంచి శక్తిని పెడతారు మీరు. సో మంచి శక్తి అనేది అంటే మంచి అంటే ఏమంటారంటే మీ మీ శక్తిని అంతా పెట్టి మీరు హార్డ్ వర్క్ చేసింటారండి. ఆ హార్డ్ వర్క్కి ఫలితం అనేది వస్తుంది. మీ పొటెన్షియల్ అనేది మీ శక్తిని పెట్టి చేసింటారు కాబట్టి చాలా మీకు మంచి అబండెన్స్ అనేది రాబోతుంది. ఇక్కడ కూడా పవర్, ఒక శక్తి అనేది మీ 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 దగ్గరికి రాబోతుంది. ఒక శక్తి ఒక శక్తి ద్వారా ఇవన్నీ జరగబోతున్నాయండి. ఆ పొటెన్షియల్ అనేది పెట్టింటారు మీరు, హార్డ్ వర్క్ అనేది చేస్తారు. ఒక పవర్ అనేది కూడా మీ లైఫ్లోకి రాబోతుంది. ఆ పవర్ వల్లనే మీరు మీ లైఫ్ చేంజ్ కాబోతుంది, అబండెన్స్ రాబోతుంది. అలాగే అడ్వెంచర్స్ చేస్తారు. సో మీ లైఫ్ అంతా కూడా అందుకే అర్జెంట్ మెసేజ్ అనేది వచ్చింది. సో మీ లైఫ్ అనేది ఇప్పుడు చాలా మంచిగా టర్న్ కాబోతుంది. అది ఎట్లా టర్న్ కాబోతుంది అని అంటే మీరు ఊహించని విధంగా టర్న్ కాబోతుంది. ఇంతవరకు మీరు ఏమేం చేయాలనుకున్నారో, ఎంత కష్టపడి ఎదురుచూపు ఎదురు చూపులు చూస్తున్నారో ఎదురు చూస్తున్నారో దానికోసము ఆ కళ్ళు కాయలు కాచేంత వరకు ఎదురు చూస్తున్నాను అంటారు కదా, అట్లా మీరు మీ ఎదురు చూపులకి ఫలితం అనేది రాబోతుందండి. సో చాలా మంచి టైం అనేది మీకు రాబోతుంది. మిరాకిల్స్ రాబోతున్నాయి. కలర్స్ చూడండి, ఇక్కడ ఇంద్రధనస్సు కలర్స్ లాగా కనిపిస్తుంది. చాలా మంచి మిరాకిల్స్ జరగబోతున్నాయి. అంటే మీరే ఆలో ఆలోచించుకునేంత టైం కూడా ఉండదు మీకు. ఏం జరుగుతాయి కూడా సడన్గా వచ్చేస్తాయి మీ లైఫ్లోకి. ఆనందం అనేది, ప్లెజర్ అనేది వచ్చేస్తుంది. ఆ ప్లెజర్ అనేది మీ లైఫ్లోకి వచ్చి అది ఏం ఏమిస్తుందో తెలియదు. న్యూ బిగిన్ న్యూ బిగినింగ్స్ అనేవి వస్తాయి. సో ఆ యూనివర్స్ మీకు సపోర్ట్గా ఉంది. ఆ పచ్చదనము, ఆ కలర్ఫుల్నెస్, ఆనందమయమైన లైఫ్, లీడర్షిప్ అన్నీ వస్తాయి. ఫ్రీడమ్ కూడా వచ్చేస్తుంది మీకు. ఫ్రీడమ్ వచ్చేసి మీరు ఎంతో ఇష్టంగా ఉండే చూసుకునే ప్రకృతి ప్రకృతి కూడా మీకు సహకరిస్తుందండి. సో ప్రకృతి, ఆ నేచరు అంతా కూడా మీకు హెల్ప్ఫుల్గా ఉంటారు, సపోర్ట్గా ఉంటారు. అడ్వెంచర్స్ చేసేదానికి మీరు వీలుగా ఏమేమో అడ్వెంచర్స్ చేసి మీ లైఫ్లో అనుకోండేవన్నీ కూడా రావేమో అనుకోండేవన్నీ కూడా వస్తాయి. వచ్చి మీరు మీ లైఫ్లోకి కొత్త రకమైన సంతోషం, ఒక ఆనందకరమైన సమయం అనేది వస్తుంది. సో అదే మీకు తెలియచేసేదానికే భగవంతుడు అర్జెంట్ మెసేజ్ అని పంపించినాడండి. సో మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఇంత ఇంతకాలం నేను ఎదురు చూస్తున్నాను ఎదురు చూస్తున్నాను అనుకుంటూ ఉంటే ఆ ఎదురు చూసే జాబ్ కావచ్చు, మ్యారేజ్ కావచ్చు, పిల్లలు కావచ్చు, ఎనీథింగ్ అండి. మీరు ఇంతవరకు ఏది ఎదురు చూస్తున్నారో అది మీ లైఫ్లోకి ఇప్పుడు రాబోతుంది. సో మీ సంతోషం మీకు మీ దగ్గరికి రాబోతుంది. ఇంతవరకు మీ దగ్గర ఉండే దుఃఖం అనేది వెళ్ళిపోబోతుంది వెళ్ళిపోబోతుంది. మీ దగ్గరికి మీ దగ్గర లేని సంతోషం మీ దగ్గరికి రాబోతుందండి. అది మిరాకిల్స్ అంటే అదే. ఇప్పుడు ఏదైనా జరగబోతుందంటే మన దగ్గర ఉండేది వెళ్ళిపోయి మంచి ఇది అంటే చెడు వెళ్ళిపోయి మంచికి స్వాగతం అనేది పలుకుతోంది. సో అంతా కూడా కలర్ఫుల్గా వచ్చింది లైఫ్. చూడండి, అడ్వెంచర్స్, పూలు పూలు పండ్లు, తర్వాత పక్షులు, అన్నీ నేచరు. సో సంతోషమైన జీవితం అనేది మీకు రాబోతుంది. మీ దగ్గర ఉండే బాధ అనేది వెళ్ళిపోతుంది. ఇక్కడ ఆ బాధలన్నీ కూడా వెళ్ళిపోతున్నాయి, ఎగిరిపోయి పక్షుల్లాగా అవి ఎగిరిపోతున్నాయి. అవి అన్నీ కూడా ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా ఎగిరిపోతున్నాయి. అంటే ఆ బాధ అనేది, ఎదురుచూపు అంతా కూడా ఎగిరిపోయేసి మీ దగ్గరికి మీరు అనుకోండేది జరగబోతుంది. సో హ్యాపీనెస్ అనేది రాబోతుంది. ఇక్కడ కూడా అంతే చూడండి, ప్లెజర్, సంతోషకరమైన లైఫ్ అనేది రాబోతుంది. సంతోషకరమైన లైఫ్ని అందుకోబోతున్నారు మీరు. సో మీరు హ్యాపీగా ఉండాల్సిన టైం వచ్చింది. ఇంతవరకు పడిన బాధలు చాలు. ఇక మీరు ఆనందకరమైన జీవితం జీవించేదానికి ఒక మంచి టైం రాబోతుంది అని భగవంతుడు మీకు పంపిస్తున్నాడు ఇది మెసేజ్. సో ఇదేనండి అర్జెంట్ మెసేజ్. సో ఇది ఇవాళ రీడింగ్ అండి. So simple reading, urgent message అని వచ్చేసింది కాబట్టి ఇది చేశాను. సో అన్నీ కూడా హ్యాపీనెస్, హ్యాపీ థింగ్సే కాబట్టి తప్పకుండా మీరు మీకు ఇది రెజినేట్ కావాలని నేను కోరుకుంటున్నాను. మీకు మీరు అనుకునేది కోరికలన్నీ కూడా మీకు నెరవేరాలని, మీరు పడిండే బాధలన్నిటికీ ముగింపు వచ్చేసే వచ్చేసేయాలని ఈ వీడియో మీకు రెజినేట్ కావాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మీరు కూడా మనసులో ఈ వీడియో మీకు రెజినేట్ కావాలని లైక్ చేయండి. అలాగే దీనికి మీరు క్లెయిమ్ చేసుకోవాల్సిన నెంబర్స్ డబల్ త్రీ డబల్ సిక్స్ అండి. డబల్ త్రీ డబల్ సిక్స్ అనేసి నాకు కామెంట్స్లో పెట్టండి, క్లెయిమ్ చేసుకోండి ఈ వీడియోకి. అలాగే మీరు భగవంతునికి గ్రాటిట్యూడ్ తెలుపుకోండి, అట్లాగే ఫర్గివ్ మీ అని కూడా చెప్పుకోండి. ఏవైనా తెలియక చేసిన పాపాలు, తెలియక చేసిన తప్పులు క్షమించమని ఆ భగవంతుని కోరుకోండి. ఈ వీడియో చూసే ముందు మీ నేము, డేట్ ఆఫ్ బర్త్, మీ నేము డేట్ ఆఫ్ బర్త్ చెప్పుకొనేసి ఈ వీడియో చూడండి, ఓకేనా? మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు, నమస్తే.